గ్రీస్లో ఒక ఆవిడ ChatGPT చెప్పిందంటూ వాళ్ళ హస్బెండ్కి divorce ఇచ్చింది. అయితే ఇదంతా ఎలా జరిగిందంటే, ఆవిడ వాళ్ళ హస్బెండ్కి ఆమెకి కాఫీ కలిపింది, కాఫీ ఇచ్చారు. అయితే కాఫీ ఇచ్చిన తర్వాత ఆ కప్పుని ఫోటో తీసి ChatGPTని అడిగింది అనమాట. ఏంటి ఆ కప్పుని ఫోటో తీసి ChatGPTని అడగడం అనుకుంటున్నారా? గ్రీక్ కల్చర్లో కాఫీ కప్పును చూసి ఫ్యూచర్ ప్రెడిక్ట్ చేస్తారు. అంటే ఏంటంటే కాఫీ గ్రౌండ్స్ని రీడ్ చేయడం అనమాట. కాఫీ గ్రౌండ్స్ అంటే ఏంటంటే కాఫీ తాగిన తర్వాత నురగ మరకలు కానీ కాఫీ మరకలు కానీ కప్పులో ఉంటాయి కదా, దాన్ని బట్టి ఫ్యూచర్ ప్రెడిక్ట్ చేస్తారు. దీన్ని టెస్సోగ్రఫీ అంటారు అనమాట. సో దాని ఆధారంగా ChatGPTని అడిగితే ChatGPT ఏం చెప్పిందంటే, నీ హస్బెండ్కి ఒక అఫైర్ ఉంది, ఆ అమ్మాయి పేరు ఇనిషియల్ ఈతో స్టార్ట్ అవుతుంది అని చెప్పేసరికి ఈ అమ్మాయి అది నిజమని నమ్మేసి వాళ్ళ హస్బెండ్తో గొడవలు దిగింది. అయితే సరదాగా ఏమన్నా అంటుందేమో వైరల్ ట్రెండ్స్ అవన్నీ చూసి ఇంటర్నెట్లో అనుకున్నారు. కానీ ఆమె సీరియస్గా తీసుకొని ఒక రెండు మూడు రోజుల్లో divorce పేపర్స్ పంపించింది. అయితే లోకల్ న్యూస్ ఛానల్ వాళ్ళతో ఆ హస్బెండ్ మాట్లాడుతూ, ఈమె పోయినసారి కూడా అంతే, ఏదో ఆస్ట్రాలజర్ చెప్పాడని చెప్పి ఒక సంవత్సరం అంతా ఏవో నమ్మకాలు పెట్టుకుని కూర్చుంది, దగ్గర దగ్గర వన్ ఇయర్ తర్వాత నమ్మకాలు వదిలేసింది, ఇప్పుడు ఇది చేస్తుంది అని చెప్పి ఆయన నవ్వాలో ఎడవాలో అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నాడు.